నేటి అంశము ఆశీర్వాదము కొరకు యేసు ప్రభు శక్తిగల నామములో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శక్తిగల నామంలో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను కృపాసింహాసనము దగ్గరకు. ఈరోజు అంశము ఎవరు బలమైన విశ్వాసి? బలమైన విశ్వాసికి ఉండవలసినటువంటి 10 లక్షణాలు. ఎవరు బలవంతులు కాగలరు యేసు ప్రభువులో? ఎవరు బలముగా వాడబడగలరు క్రీస్తు రాజ్యము కొరకు? ఈ 3 ప్రశ్నలకు జవాబులను పరిశుద్ధాత్మ సహాయము ద్వారా, పరిశుద్ధ గ్రంథములోని లేఖనాల ద్వారా, ప్రార్థన ద్వారా తెలుసుకోవటానికి ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన ద్వారా సిద్ధపడదాం. ప్రార్థన. క్రీస్తు రక్తము ద్వారా తండ్రి నీ సన్నిధికి వస్తున్నాము. తండ్రి నీ ప్రేమకై వందనాలు. యేసు ప్రభువా, మీ కృప ఇంతవరకు నాపైన మా అందరిపైన ఉంచి మమ్మలను సజీవ సాక్షిగా ఉంచినందుకు వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. యేసు ప్రభువా, నీ కృప ద్వారా ఇచ్చిన రక్షణకై వందనాలు. పరిశుద్ధాత్మదేవ, సర్వసత్యములోకి నడిపిస్తున్నందుకు వందనాలు. అనుమానమును, భయమును, చీకటి అధికారమును, అంతరాయమును యేసునామంలో దూరపరుస్తున్నాము. క్రీస్తు రక్తములో మా జీవితాలను ముద్రిస్తున్నాము. యేసు ప్రభుని ఒప్పుకొనొచ్చు క్రీస్తు రక్తంలో మా జీవితాలను ముద్రిస్తూ పునరుత్థానపు శక్తి కొరకు, ఆశీర్వాదము కొరకు యేసు ప్రభు నామములో సిద్ధపడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సంఘమా, నేటి వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. Paul's first letter, chapter 1, verse 18 is the word of promise from the throne of grace. కృపా సింహాసనము నుండి నేటి వాగ్దానం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆమేన్. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు పరిశుద్ధాత్మ తెలియచేస్తున్నటువంటి సత్యము, దేవుని యొక్క శక్తి ఎక్కడ ఉన్నది? సువార్తలో ఉన్నది. ఒక వ్యక్తిలో కష్టము కలిగినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలను ఎదుర్కోవటానికి గల సామర్థ్యము, శక్తి, ధైర్యము సువార్తలో ఉన్నది. కాబట్టి శక్తి గల యేసు ప్రభు దగ్గరకు నీవు నేను రావాలి అని పరిశుద్ధాత్ముడు కోరుకుంటూ ఉన్నారు. సమస్యలలో జయము పొందాలి కాబట్టి నీవు నేను రావాలి. ఎక్కడకు రావాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు రావాలి అని పరిశుద్ధాత్మ కోరుకుంటూ ఉన్నారు. For the message of the cross is foolishness to those who are perishing, but to us who are being saved, it is the power of God. Praise be to Jesus. Come to the throne of grace to receive the power in the name of Jesus. ప్రేమైనటువంటి సంఘమా, నీవు నేను కూడా అధైర్యపడకూడదు. విశ్వాసముతో ప్రభు సన్నిధికి రావాలి. ప్రభు ఇచ్చే శక్తిని పొందాలి. నీ సమస్యకు పరిష్కారం కలుగుతుంది. ఎవరు బలమైన విశ్వాసి? విశ్వాసి అని ఎవరిని పిలుస్తారు అంటే, యేసు ప్రభు నా కొరకు ఈ లోకము వచ్చి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు అని హృదయంలో విశ్వాసము కలిగి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపముతో కూడిన ముంచుడు బాప్తిజం తీసుకొని క్రీస్తు రాజ్యము కొరకు నిరీక్షణ కలిగి క్రీస్తు రక్తములో పాపములు కడుగుకొనిన క్రీస్తును వెంబడించే క్రీస్తు రాకడ కొరకు నిరీక్షణ కలిగి జీవించే వ్యక్తిని విశ్వాసి అంటారు. ప్రతి దేశములో ఉన్న ప్రతి విశ్వాసి కూడా యేసయ్య పిల్లలు. ఎలాంటి పిల్లలు అంటే అధికారము కలిగినటువంటి పిల్లలు. ప్రియమైనటువంటి సంఘమా, ఎవరు బలమైన విశ్వాసి? బలమైన విశ్వాసికి ఉండవలసినటువంటి 10 సూత్రాలు. శిష్యులు, యేసు ప్రభు యొక్క శిష్యులు ఈ లోకములో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి వారు, ఎలాంటి వారిని ప్రభు అయిన యేసు పిలిచారు? ఆ సత్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుందాం. అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో 33వ వచనంలో ఉన్న ఒక సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకుని, Acts of Apostle chapter 4 verse 33, ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి, దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. ఆమేన్. ఎవరు ఈ అపోస్తలులు? చేపలు పట్టుకునేటువంటి జాలరులు. ప్రియమైనటువంటి సంఘమా, విద్య లేనివారు, పామరులు, చదువుకోలేదు, అలాంటి వారు, చదువు రాని వారు, వాళ్ళు చేపలు పట్టేటువంటి వాళ్ళు. అలాంటి వారిని యేసు ప్రభు ఎన్నుకున్నారు. ఎన్నుకున్నాక, ఏర్పాటు చేసుకున్నాక, యేసయ్య తన కృపను, తన అభిషేకాన్ని వారిలోకి పంపిన తరువాత ఈ అపోస్తులు ఎలా తయారయ్యారు? బహుబలముగా బలవంతులైపోయారు. సాధారణమైనటువంటి వాళ్ళు సాధారణంగా పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఇతర దేశాలలో కూలి పనులు చేసుకుంటున్నారు. చాలామంది పగలు రాత్రి కష్టపడి పని చేస్తూ ఉన్నారు. నువ్వు ఎంత కష్టపడి పని చేస్తున్నావో, నీ మనసులో ఎంత బాధ ఉన్నదో, శరీరంలో ఎంత బాధ ఉన్నదో కన్న తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, రక్త సంబంధులకు తెలియదు, భర్తకు తెలియదు, భార్యకు తెలియదు, పిల్లలకు తెలియదు. నువ్వెంత కష్టాన్ని శారీరకంగా మానసికంగా కష్టపడుతున్నావో కుటుంబం కొరకు ఎవ్వరికీ తెలియదు. కానీ యేసయ్య చూస్తున్నారు. యేసయ్య సర్వజ్ఞాని, యేసు ప్రభు సర్వశక్తిమంతుడు. ప్రియమైనటువంటి సంఘమా, ఎలాంటి వారిని యేసు ప్రభు ఎన్నుకున్నారు? చేపలు పట్టుకునేటువంటి వారిని, చదువు లేని వారిని, పేదవాళ్లను ఎన్నుకున్నారు. వాళ్ళకి ఏమిచ్చారు యేసయ్య? వాళ్ళు బలాన్ని పొందుకున్నారు. ఎలాంటి బలాన్ని పొందుకున్నారు? దేవునిలో ఉన్న శక్తిని పొందుకున్నారు. అందువలన సాధారణమైనటువంటి వాళ్ళు అసాధారణమైనటువంటి కార్యాలు, దైవిక కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు జరగటానికి వారి శరీరాలు, వారి జీవితాలు కారణాలుగా, ఆశీర్వాదకరముగా ఉన్నాయి. చరిత్ర తెలియచేస్తున్న సత్యం. అపోస్తలులు బహుబలముగా, ఎలాంటి శక్తిని? దేవుని శక్తిని బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి. యేసు సజీవుడు, యేసు మరణించి తిరిగి లేచిన దేవుడు అని వాళ్ళు ప్రకటించారు. ప్రకటించటానికి కావాలి పరిశుద్ధాత్మలోని అభిషేకము. క్రీస్తు ప్రేమను, క్రీస్తు పునరుత్థానమును, క్రీస్తు కృపను, క్రీస్తు కనికరమును, క్రీస్తులో ఉన్నటువంటి విమోచనను, రక్షణను, నిత్య జీవమును, క్రీస్తు పునరుత్థానపు శక్తిని గూర్చి ప్రకటించడానికి ఒక విశ్వాసికి కావాలి బలము, ఆత్మీయ బలము కావాలి, అభిషేకము కావాలి. ఎవరు బలముగా వాడబడతారు? బలవంతులు బలముగా వాడబడతారు. శిష్యులు బహుబలముగా క్రీస్తు పునరుత్థానమును గురించి సాక్ష్యం చెప్పారు. ప్రభు అయిన యేసు పునరుత్థానము గురించి సాక్ష్యం చెప్పారు. ఎలాంటి వారిని యేసయ్య ఎన్నుకున్నారు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 26వ వచనం నుంచి చూస్తున్నాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూరుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని అని అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయెను. ఆమేన్. యేసు ప్రభుల వారు ఎలాంటి వారిని ఎన్నుకున్నారు? ఎన్నిక లేని వారిని, చదువు లేని వారిని, పాపులను, ఈ లోకములో ఉన్న వారిని ఎన్నుకున్నారు బలమైన సాధనాలుగా వాడుకోవటానికి. ఎవరు బలవంతులు కాగలరు? ఎవరు బలముగా వాడబడగలరు? ఎవరు బలమైన విశ్వాసి? ఆ శిష్యులు, యేసయ్యతో నివసించిన, యేసును వెంబడించిన శిష్యులు బలమైన కార్యాలు చేశారు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు ఎవరు విశ్వాసి స్థానము నుండి శిష్యుల స్థానానికి వెళ్ళాలి అని ఆశపడుతున్నారు? ఒక విశ్వాసిలో 10 లక్షణాలు ఉండాలి. ఏమిటి ఆ 10 లక్షణాలు అంటే, మొదటిగా కష్టాలలో దిగులు లేకుండా ధైర్యముగా ఉంటారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఇది మొదటి లక్షణం. ఒక విశ్వాసి శిష్యరికాన్ని పొందబోయే ముందుగా, శిష్యుని స్థానాన్ని పొందబోయే ముందుగా పరిస్థితులు, కష్టాలు వస్తాయి, కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఈ లోకములో మానవుడికి పరిస్థితి ఉండదు. ప్రతి ఒక్కరిలో కష్టాలు వస్తాయి. అయితే ఎవరిలో ఉన్న కష్టాలలో నుండి ఎవరు తప్పించబడతారు? ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి సంఘమా, ఈ లోకములో శ్రమలు, కష్టాలు మనుషులందరికీ వస్తాయి. అయితే అందరూ తప్పించబడరు, కొందరే తప్పించబడతారు. ఎవరు వాళ్ళు అంటే యేసయ్య పిల్లలు, విశ్వాసం ఉంచిన వారు. తిమోతికి రాసిన 2వ పత్రిక పౌలు గారు సెలవిస్తున్నారు. 3వ అధ్యాయము 12వ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. శోధనలు వస్తాయి, హింసలు కలుగుతాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, బాధలు వస్తాయి. వాటన్నిటిలో విజయము యేసయ్య కృప. పౌలు గారిలో యేసయ్య ఏ విధంగా అయితే నా కృప నీకు చాలును అని సెలవిచ్చి బలపరిచారో, అదే పరిస్థితి ప్రతి విశ్వాసి యేసయ్య కొరకు నిలబడినప్పుడు, క్రీస్తు రాజ్యము కొరకు త్యాగము చేసినప్పుడు అదే పరిస్థితి నీవు నేను కలిగి ఉంటాం. అందుకే యేసయ్య అంటున్నారు, నా కృప నీకు చాలును అని పౌలు గారితో అన్న మాట ఈరోజు యేసయ్య నీతో అంటారు. అప్పుడు పౌలు గారు ఏమన్నారు? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు గారు అంటున్నారు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
ఇది మానసిక స్థితి, హృదయంలో ఉండేటువంటి స్థితి. ఎవరు బలమైన విశ్వాసి అంటే, విశ్వాసి స్థానము నుండి యేసు ప్రభుకి శిష్యుని స్థానానికి వెళ్ళిన మొదటి రోజు నుండి ఆ వ్యక్తిలో, ఆ సహోదరుడిలో, ఆ సహోదరిలో మనసులో ఉండేటువంటి స్థితి, state of mind, peace in every kind of problem, physical problem, mental problem, spiritual problem, economical problem, social problem, persecution from the people, from the society, from the government. In every time, in every tribulation, in every pain, they will have a peace of mind because His grace is sufficient for thee. నా కృప నీకు చాలును. యేసయ్య కృప ఉంటుంది కాబట్టి నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణ మగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఇది మొదటి స్థానం. ఒక విశ్వాసి బలమైన విశ్వాసి సంఘములో అని ఎవరిని చెబుతాము అంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు ఉన్నా, రోగాలు ఉన్నా, అప్పులు ఉన్నా, శోధనలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా మనసులో ఆనందము కలిగి యేసయ్య కృప నాకు సరిపోతుంది, యేసయ్యలో ఉన్న శక్తి నన్ను ఆదరిస్తుంది, పరిశుద్ధాత్ముడు నన్ను ఆదరిస్తారు అని కష్టాలలో ధైర్యము, నెమ్మది, సంతోషము కలిగి జీవించేవారు మొదటి లక్షణం. ఎవరు బలమైన విశ్వాసి? బలమైన విశ్వాసికి ఉండేటువంటి మొదటి లక్షణం కష్టాలలో దిగులు లేకుండా ధైర్యముగా ఉంటారు. సింహము, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందరు. సామెతలు 28:1, Proverbs chapter 28 verse 1. The righteous will be bold like lion. ఇది వారి మానసిక స్థితి, వారి మనస్సులో వారి హృదయములో ఉండేటువంటి మొదటి లక్షణం. రెండవ లక్షణం, శోధనలలో, నిందలలో, శోధనలలో, కష్టాలలో నిందలు వేయరు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో ఇతరుల మీద నిందలు వేయరు. ఏదేను తోటలో అవమ్మ గారు తప్పు చేసింది, ఆజ్ఞను అతిక్రమించింది. ప్రభు అడిగారు, అమ్మా నువ్వెందుకు తిన్నావు? నేను నిన్ను తినవద్దని చెప్పాను కదా.
నాది కాదు తప్పు, ఆ సర్పము నాతో చెప్పింది, ఆ సర్పాన్ని తప్పు అంటుంది. ఆలోచించి ఒప్పుకోవటలా, ఒప్పుకొని విడిచిపెట్టువారు ధన్యులు. ప్రేమైనటువంటి సంఘమా, యేసయ్య దగ్గర దాచగలిగినటువంటి పరిస్థితి నీకు లేదు, నాకు లేదు. నాకు తెలియదు నీ పరిస్థితి, నువ్వెంత కష్టంలో ఉన్నావో నీకు తెలియదు, నాలో ఎంత కష్టము ఉన్నదో, సేవలో ఎన్ని కష్టాలు ఎదురవుతున్నాయో నీకు తెలియదు. నా కష్టాలు, సేవకుల కష్టాలు, సంఘములో ఉన్న కష్టాలు, విశ్వాసులలో ఉన్న కష్టాలు సేవకుడికి తెలియవు, సేవకుడిలో ఉన్న కష్టాలు విశ్వాసులకు తెలియవు. ప్రియమైనటువంటి సంఘమా, ఒక్క మాట చెబుతాను, నీ భర్తకు తెలుసా నీలో ఉన్న బాధ? నీ భార్యకు తెలుసా నీలో ఉన్న కష్టము? తల్లికి తెలుసా, తండ్రికి తెలుసా నీవు పడుతున్న నీ మనసులో ఉన్న బాధ, నీ శరీరంలో ఉన్న బాధ? మానవుడికి తెలీదు చెప్పకపోతే, నోరు విప్పి చెబితేనే తెలుస్తుంది. మరి యేసు ప్రభు సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నారు. నీ కొరకు తన సర్వమును అప్పగించిన దేవుడు యేసయ్య. యేసయ్య శోధించబడ్డారు, శ్రమలు భరించారు. కాబట్టి నీ శ్రమను, నీ కష్టాన్ని తెలిసిన దేవుడు, నీకు సహాయము చేయటానికి ఇష్టపడిన దేవుడు. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. పరిశుద్ధాత్మ బయలుపరుస్తారు, సహాయం దయచేస్తారు. ప్రియమైనటువంటి సంఘమా, నీకు అర్థం కానివి, నాకు అర్థం కానివి, నీకు తెలియనివి యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నారు. కాబట్టి నీ కొరకు ఎంతో మేలు దాచిపెట్టారు. నీవు క్రీస్తు ప్రేమ కొరకు, క్రీస్తు రాజ్యము కొరకు, ఆత్మల సంపాదన కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, సంఘ క్షేమము కొరకు నీవు చేసేటువంటి త్యాగము, నీవు చేసేటువంటి ప్రతి పని, నీవు ఇచ్చేటువంటి ప్రతి కానుక, నీవు ఇచ్చేటువంటి దశమ భాగాలకు ప్రతిఫలం యేసయ్య అనుగ్రహిస్తారు. యేసయ్య నమ్మదగిన పరిశుద్ధుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఎవరు బలమైన విశ్వాసి? మొదటిది, కష్టాలలో దిగులు లేకుండా ధైర్యంగా ఉన్నవారు. రెండవది, కష్టాలలో నిందలు వెయ్యరు. అవ్వమ్మ వలె తప్పు నాది కాదు, నా భర్తది. నా భర్త కష్టపడి పనిచేస్తే నేను ఎందుకు ఇక్కడ గల్ఫ్ దేశాలు రావాలి, నేను ఎందుకు ఇంత కష్టపడాలి అని కొందరు అంటారు. కొందరు భార్య మీద నిందలేస్తారు, కొందరు భర్త మీద, కొందరు తల్లిదండ్రుల మీద, కొందరు పిల్లల మీద నిందలు వేస్తూ ఉంటారు. కొందరు అత్తమామల మీద, కొందరు తల్లిదండ్రుల మీద నిందలు వెయ్యరు. శోధనల్లో నిందలు వేయరు అవ్వమ్మ వలె. అది రెండవ లక్షణం. మూడవ లక్షణం, సమర్పణలో అబద్ధాలు ఉండవు.
చూడండి, విశ్వాసులలో అబద్ధాలు ఎలా ఉంటాయి? అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయములు అననీయ సఫీరా అనేటువంటి భార్యాభర్తలు పేతురు గారితో అబద్ధం ఆడారు ధనం విషయంలో. ఆలోచన చేయండి. దేవునికి ఇష్టం లేనిది ఏమిటి అంటే అబద్ధాలు. అందుకే సెలవిస్తున్నారు, యేసయ్య సెలవిస్తున్నారు, అబద్ధములు దేవునికి ఇష్టము లేవు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక సత్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. ప్రియమైనటువంటి సంఘమా, సామెతల గ్రంథములో 12వ అధ్యాయంలో 22వ వచనం, Proverbs chapter 12 verse 22, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. దేవునికి ఇష్టం లేనిది అబద్ధాలు. ఎవరు అబద్ధం ఆడుతున్నారు? విశ్వాసులు. అపోస్తుల కార్యములో 5వ అధ్యాయంలో అననీయ సఫీరా అనేటువంటి భార్యాభర్తలు దైవజనుడితో అబద్ధం ఆడుతున్నారు. ఆలోచన చేయండి. డాక్టర్ దగ్గర కొంతమంది నిజం చెప్తారు, కొంతమంది అబద్ధం చెప్తారు. మరి సేవకుడి దగ్గర కొంతమంది నిజం చెప్తున్నారు, కొంతమంది అబద్ధం ఆడుతున్నారు. అననీయ సఫీరాలు అబద్ధం ఆడారు, అందుకే ప్రాణాన్ని కోల్పోయారు. బలమైన విశ్వాసులు అబద్ధాలు ఆడరు. సమర్పణలో నిజాయితీ ఉంటుంది. అది మూడవ లక్షణం. నాలుగవ లక్షణం, దూషించరు. అన్యుల వలె అన్యులు దూషిస్తారు, అన్ని రకాల భూతు మాటలు మాట్లాడతారు. కానీ యేసయ్య పిల్లలు భూతు మాటలు మాట్లాడరు. యేసయ్య పిల్లలు క్షమిస్తారు, క్షమించే మనసు గలవారు. ఉప్పొంగరు, పొగడ్తలకు ఉప్పొంగరు. చెడును బట్టి సంతోషించరు, సత్యాన్ని బట్టి సంతోషిస్తారు. ఇతరులను విమర్శించరు, ఇతరులలో ఉన్న మంచిని వాక్యానుసారంగా మెచ్చుకుంటారు. ప్రియమైనటువంటి సంఘమా, అది తేడా, విశ్వాసులకు అవిశ్వాసులకు ఉన్నటువంటి తేడా. కొన్ని విషయాలు చదివి వినిపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుతున్నాను. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంభముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ఇది బలమైన విశ్వాసి ఎవరు అంటే ఇతరులను దూషించరు, ఇతరులను పొగిడే పొగడ్తలకు లొంగిపోరు. చెడును బట్టి సంతోషించక, పాపాన్ని బట్టి సంతోషించకుండా సత్యాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి సంఘమా, ఈ లోకములో ఉన్న అన్యులు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే అజ్ఞానముతో అంధకారములో ఉన్నారు కాబట్టి లోకానుసారముగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. మరి యేసయ్య పిల్లలు ఎలా ఉంటారు అంటే వాళ్ళు ప్రేమ కలిగి ఉంటారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 4 వచనం నుంచి చదువుతున్నాను. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను